Welcome to icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల సంఘం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సరే అధికారుల్లో చలనం లేదు. అధికార ysrcp కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇంకా సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఎన్నికల డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీ కార్యకలాపాల్లో పాల్గొని ప్రచారాలు చేస్తే మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చినా, చాలా మందిని డిస్మిస్ చేసినా, సస్పెండ్ చేసినా, విధుల నుంచి పూర్తిగా తొలగించినా సరే ఆ ఎన్నికల కమిషనే కదా ఏముందిలే అనే విధంగానే ఉన్నారు. ఎందుకు అనంటే ఇలాంటి కార్యకలాపాలు ఏమైనా ఉన్నాయి అనే దానికి సి విజిల్ యాప్ అనేది ఎన్నికల కమిషన్ ఒకటి ఏర్పాటు చేసింది. మీ నియోజకవర్గంలో మీ ప్రాంతంలో ఏమైనా ఉల్లంఘనలు జరుగుతున్నాయా, ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగితే కంప్లైంట్ చేయండి అని చెప్పి. సో ఆ కంప్లైంట్ చేయండి అని చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి వివరాలు కొంతమంది అభ్యర్థులు ఆ యాప్లో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి అధికారి వాటిని తీసుకెళ్ళి ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు, పంపాల్సినటువంటి అధికారి కాకుండా. ఆ ఇద్దరు ఎవరైతే ఆ అప్లోడ్ చేసినటువంటి వ్యక్తి, పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఆయన స్నేహితుడు ఉన్నారో ఆ ఫోటోలు ఆ స్క్రీన్ షాట్ తీసి పంపించేసరికి దాంట్లో ఉన్నటువంటి వ్యక్తికి ఫోన్ చేస్తే ఎవరైతే కంప్లైంట్ దారుడు ఉన్నాడో ఇక్కడ ఇలా జరుగుతోంది అని చెప్పి మళ్ళీ ఆ కంప్లైంట్ దారుడు సివిజిల్ యాప్లో ఫిర్యాదు చేయడం, ఎన్నికల సంఘం వాళ్ళు దానికి అప్పుడు రెస్పాండ్ అవ్వడం జరిగిందంటే ఇక్కడ ఎన్నికల కమిషన్కి సి విజిల్ యాప్లో ఏవైతే కంప్లైంట్లు వస్తున్నాయో అవి కూడా ysrcp కి వాళ్ళ వాళ్ళ మొత్తం నాయకత్వానికి చేరిపోతున్నాయి. చేరిన తర్వాత బెదిరింపులకు పాల్పడుతున్నారు అన్నటువంటిది బహిర్గతమైంది. సో ఇక్కడ సూటిగా ఎన్నికల సంఘానికి ఒక ప్రశ్న, మీ కింద పనిచేయాల్సినటువంటి అధికారులు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి పనిచేస్తున్నారు అంటే ఇది మీ అసమర్థత కాదా? మీ అసమర్థత కాదా? లేదు మీ పైన ఇంకేమైనా ఒత్తిడి ఉందా? పై లెవెల్లో మీ పైన ఏమైనా ఒత్తిడి ఉందా? అలా వాళ్ళు ఏం చేసినా సరే మీరు కామ్గా ఉండండి, ఇలాంటివి చేయొద్దు అనడానికి అని చెప్పి. సో ఒక సచివాలయ భవనానికి సంబంధించి వాళ్ళ పార్టీ రంగులు ఇవన్నీ ఉన్నాయి, ఆ రంగుల్ని తొలగించాలి అని చెప్పి ఒక స్క్రీన్ షాట్ని పోస్ట్ చేశారు అక్కడ. సో అందులో ఉన్నటువంటి మొత్తం తీసి ఆ అధికారి మొత్తం అవన్నీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం, అంటే ఇన్ఫర్మేషన్ అనేది బయటికి వెళ్తుంది. ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి సభ్యులు అనేవాళ్ళు ఇంకా ఉన్నారు, అధికారుల్లోనే ysrcp కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు అనేది స్పష్టం. మరి ఇక్కడ ఎన్నికల కమిషన్ దీని మీద ఏ చర్యలు తీసుకుంటుంది, మరి ఆ అధికారిని ఏం చేస్తారో అనే దానికి పాపం వాళ్ళు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఏం చెప్పారు అనేది చూస్తే ఆ ఎక్స్ప్లెనేషను, సివిజిల్లో నమోదైనటువంటి ఫిర్యాదుని పరిష్కరించేందుకు ఫ్లయింగ్ సర్వైలెన్స్ బృందం లొకేషన్ అడగడంతో ఫిర్యాదుదారు వివరాలతో కూడిన స్క్రీన్ షాట్ని జూనియర్ అసిస్టెంట్ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టారు. అప్పుడే అది బహిర్గతం అయ్యింది. ప్రధాన అధికారికి వ్యక్తిగతంగా పంపితే సరిపోయేది, ఇది కావాలని చేసిన పని కాదు. జూనియర్ అసిస్టెంట్కి షోకాజ్ నోటీస్ ఇచ్చామన్నారు. జూనియర్ అసిస్టెంట్ గ్రూపులో పెట్టడం, గ్రూపులో పెట్టారంటే ఆ గ్రూపులో ఇంకొన్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళలో ఎవరు దీన్ని బయటికి షేర్ చేశారు, అసలు ఆ గ్రూపులో ఉన్నటువంటి ysrcp వ్యక్తులు ఎవరు, ఈ వివరాలన్నీ అక్కర్లేదు ఎన్నికల సంఘానికి. షోకాజ్ నోటీస్ మాత్రం ఒకళ్ళకి ఇస్తే సరిపోయిందా? గ్రూప్లో ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అనేది అవసరం లేదా? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఎవరు కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్తో సహితం ysrcp వాళ్ళకి అందుతోంది అంటే వాళ్ళ నెట్వర్కింగ్ ఎంత లెవెల్లో ఉంది, ఎన్నికల కమిషన్ని కూడా అపహాస్యం చేసే విధంగా ఉంది. మరి ఇక ప్రజాస్వామ్యం ఎలా ఉంది ఇక్కడ? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతాయని మేము ఎలా భావించాలి? ఇది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి ఎన్నికల సంఘం దగ్గర సమాధానం ఉందా? సమాధానం చెప్పాల్సిందే. సో దీని మీద మీరేమనుకుంటున్నారు? ysrcp కి అధికారులు ఇంకా అడుగులకి మడుగులొత్తుతూ ఉన్నారు అని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి.